Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకుని రీతిగా ఆయన పాద సముఖంలో ఉండడానికి చక్కటి శ్రేష్టమైన ధన్యకరమైన సమయాన్ని మనకు అనుగ్రహించాడు. అందును బట్టి కూడా ఆ విలువైన నామమునకు మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులు, దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనాంగం అంతటికీ మన రక్షకుడైన యేసయ్య శక్తిగల నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారు కదా, చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవ ఆశీర్వాదాలు పొందండి. బైబిల్స్ దగ్గరలోనే తెరచుండి, లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిబాక్సులు కండి. ఇంటి దిన ధ్యానవాక్యంగా ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనంలో నుండి ఒక్క మాటను నేను చదువుతా ఉన్నాను. ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మనకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. మహోన్నతుడ, మీకు వందనాలు. ప్రేమ స్వరూపి, సకల ఆశీర్వాదములు కారణభూతుడ, గడిచిన దినములన్నిట నీ రెక్కల చాటున దాచి గత రాత్రి నీ అమూల్యమైనటువంటి కాపుదలలు ఇచ్చి నూతన ఉదయకాల సమయంలో ఇటు రీతిగా నీ సన్నిధిలో నిలిచిన భాగ్యం మాకు ఇచ్చావు. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు నీ మాటలు వింటుండగా ప్రతి ఒక్కరిని బలపరుస్తున్నావని, ఆత్మీయంగా బలపరుస్తున్నావు, స్థిరపరుస్తున్నావని, ఈ కార్యక్రమాన్ని ఇంకా నీ నామ మహిమను జరిగిస్తావని ఏసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదవనటువంటి మాట మనందరికీ చాలా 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 తెలుసా తెలీదా? <laughs> తెలిసిందే. ఎందుకంటే దేవుడు అబ్రహామును పిలిచిన తర్వాత అబ్రహాము తన యొక్క విశ్వాస జీవితాన్ని, అనగా దేవుడు పిలిచిన మరుక్షణమే ఏమాత్రం కూడా ఎలాంటి ఆటంకం లేకుండా, ఎలాంటి సందేహాలు వెలిపించకుండా, ఎలాంటి ఆ ప్రశ్న లేకుండా దేవునితో నడిచినటువంటి సందర్భాలు చూసాం. ఇక ఆ ఒక మాట చదివాం, ఆ సంగతులు అంటే ఇరవై ఒకటవ అధ్యాయం వరకు జరిగిన సంగతులన్నీ కూడా, ఇరవై ఒకటవ అధ్యాయం వచ్చేసరికి ఇంచుమించుగా అబ్రహాముకు దేవుడు కుమారుడిచ్చిన సంగతి మనం చూస్తాం. అదంతా జరిగిన తర్వాత పరిశోధించడం ప్రారంభించాడు దేవుడు. ఏమంట అక్కడ చూడండి కదా, జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించాను. దేవుడు తరచుగా కొంతమంది వ్యక్తులను కొంతమంది వ్యక్తులను కొన్ని విషయాల్లో త్యాగం చేయాలని చెప్పి అడుగుతూ ఉంటాడు.
అబ్రహాము జీవితంలో కూడా అదే జరిగింది ప్రారంభం నుండి. ఎందుకంటే ఆయన మనలో ఉంచినటువంటి మంచిని, మనలో ఉన్నటువంటి నమ్మకాన్ని, ఆయన మీద మనం ఉంచే విశ్వాసాన్ని బయటకు తీయడానికి పరిశోధన చేస్తాడు. కానీ అపవాది మాత్రం మన భ్రష్ట స్వభావంలో ఉన్నటువంటి చెడును బయటకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాడు, పరిశోధిస్తాడు. పిల్లలు, ఉదయకాల సమయంలో గమనించండి. ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుడు అబ్రహామును అతని విషయంలో మూడు విధాలుగా పరిశోధించినట్లు మనం చూస్తూ ఉంటాం. మొదటిగా పన్నెండో అధ్యాయం చూసినప్పుడు తన దేశాన్ని, బంధువులను విడిచిపెట్టేమన్నాడు, విడిచిపెట్టేశాడు. రెండవది ఇష్రా ఇష్మాయేలు గురించి ఆశలు వదిలేమన్నాడు, పూర్తిగా విడిచిపెట్టేశాడు, పంపించేమన్నాడు, బయటికి పంపించేశాడు. ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి మూడో పరిశోధన ఏంటనంటే ఇస్సాకును బలర్పించమన్నాడు. పిల్లలు, ఇలాగే యేసుక్రీస్తు ప్రభువారు తన కోసం సమస్తం విడిచిపెట్టాలని చెప్పి శిష్యులను కూడా అడిగాడు ఆయన. మీరేమీ మీకోసం ఉంచుకోదయ్యా అన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను నన్ను కూడా పరిశోధిస్తున్నాడు. ఆనాడు అబ్రహామును పరిశోధించిన దేవుడు, తర్వాత శిష్యులను పరిశోధించినటువంటి దేవుడు ఈరోజు మనల్ని కూడా పరిశోధిస్తున్నాడు. కొన్ని విషయాల్లో దేవుడు తన పట్ల తన ప్రజల యొక్క ప్రేమను, తన ప్రజల యొక్క నమ్మకాన్ని, విధేయతను పరిశోధిస్తూ ఉన్నాడనే విషయాన్ని మనం గమనించాలి. ఈ పరీక్షలు కొన్నిసార్లు కష్టతరంగానే ఉంటాయి, బాధగా ఉంటాయి, ఇబ్బందిగా ఉంటాయి. అయినప్పటికీ వాటిని ఎవరైతే సహిస్తారో, ఎవరైతే ఓర్చుకుంటారో వారికి మేలు కలుగజేస్తాయి. గట్టిగా స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. ఏమండి, మన యొక్క విశ్వాసాన్ని అభివృద్ధి చేసి అనేక ముఖ్య పాఠాలను అవి నేర్పిస్తూ ఉంటాయి. కాకపోతే మనం ఏం చేయాలంటే సహించాలి, ఓర్చుకోవాలి. ఇందులో దేవునికి రెండు ఉద్దేశాలు ఉన్నాయి. అంటే అబ్రహామును పరిశోధించగల ఉద్దేశాలు రెండు ఏంటంటే, అబ్రహాము యొక్క నిష్ఠ, అబ్రహాము యొక్క భక్తి, ఆ నమ్మకాలను పరీక్షించాలని. రెండోది ఏంటంటే లోక పాపాల కొరకు తన కుమారుడు క్రీస్తును అర్పించబోతున్న తన చర్యకు ముందుగా ఒక గుర్తును ఇక్కడ చూపిస్తున్నాడు. వీళ్ళ హృదయకాల సమయంలో దేవుడు గనక ఈరోజు ఇప్పుడున్న పరిస్థితుల్లో స్వయంగా ఆయన తన స్వరము ద్వారా మనం దర్శించి, ఆనాడు అబ్రహామును అడిగినట్లే మనల్ని కూడా ఏదైనా త్యాగం చేయండి అని అడిగితే దేవుని కొరకు ఎంతమంది త్యాగం చేసే స్థితిలో ఉన్నామనే సత్యాన్ని ఒకరోజు ప్రశ్నించుకోవాలి. ఇక్కడ ఇది అబ్రహాముకు పరీక్ష. ఇస్సాకు అబ్రహామునకు ఒకే కుమారుడని దేవుని నిబంధన అతని మూలంగా స్థిరపడుతుందని దేవుడే చెప్పాడు స్వయంగా. అయ్యా, ఉన్నటువంటి ఇష్మాయేలు నీ కుమారుడు కాదు, నీ కడుపున పుడతాడు, నీ సంతానం అనబడుతుంది, ఇస్సాకు నేను ఇస్తాను, దీవిస్తాను తరతరములు. ఒక చక్కటి వాగ్దానం అని దేవుడు చేశాడు. అయితే దేవుని మాటకే వ్యతిరేకంగా ఉన్నట్టు కనిపిస్తుంది ఈ ఈ దృశ్యం. ఇక్కడ పిల్లలు అంటే అసలు దేవుని ఆజ్ఞ ఎదురైనప్పుడు, దేవుని యొక్క ప్రశ్న ఎదురైనప్పుడు అబ్రహాము దేవుని మాట మీద ఇంకా నమ్మకం నిలుపుకుంటాడా? ఇంకా దేవుని మాటకు విధేయుడు అవుతాడా? పిల్లల, దేవుడు ఎలాంటి తప్పిదం చేయడని, ఎలాంటి ఇబ్బంది పెట్టడని, తన మాటను ఎప్పుడు కూడా మీరడని నమ్మకం ఉంచుతాడంటారా? ఇలాంటి ప్రశ్న. పిల్లరా, ఈ అబ్రహాము ఈ పరీక్షకు నిలిచాడు. మనమైతే ఏమంటాం? వెంటనే, ప్రభువా ఇదేమైనా న్యాయమా? నేను అడగలేదు కదా నిన్ను, నువ్వే అన్నావు ఏమని? వృద్ధాప్య దశలో కొడుకుని కంటానన్నావు, ఇస్తానన్నావు, ఇచ్చావు. ఇచ్చిందా నువ్వు మళ్ళీ ఇప్పుడు వాడిని బలేమంటే అసలు ఇదేమన్నా మంచి పద్ధతేనా, మంచి ఆలోచనేనా, అంటే మాట మీద నిలబడవా? ఇలాంటి ప్రశ్నలు మనం వేస్తాం. కానీ అబ్రహాము ఈ మాత్రం కూడా ఎదురు చెప్పలేదు. దేవుడు తనను ఒక పని చేయమన్నాడనంటే దేవుడు ఏదో విధంగా తన వాగ్దానం నెరవేరుస్తాడని నమ్మాడు. హల్లెలూయా. ఇస్సాకును బలిమ్మన్నాడు, సిద్ధపడిపోయాడు. వీళ్ళు గమనించాలి, ఇస్సాకుని చంపవలసి వచ్చినా, తను చనిపోవాల్సి వచ్చినా దేవుడు తన మాట నిలబెట్టుకున్నందుకు అతడు తిరిగి బ్రతికిస్తాడని చెప్పి అబ్రహాము నమ్మగలిగాడు. హల్లెలూయా. అలాంటి నమ్మకం ఈరోజు మనందరికి కావాలి పిల్లలు. ప్రాముఖ్యమైన పరిశోధన ఏంటంటే అబ్రహాం యొక్క ప్రేమను పరిశోధించాడు దేవుడు. అసలు ఎంత నా మీద ప్రేమ ఉందా, కొడుకు మీద ప్రేమ ఉందా, ప్రారంభంలో నా మీద ప్రేమ ఉందా, బంధువుల మీద, దేశం మీద ప్రేమ ఉందా? ఆ ప్రేమను కూడా విడిచిపెట్టే దేవుని ప్రేమకు లోబడ్డాడు. కానీ లోక సంబంధ ప్రేమకు ఏమాత్రం కూడా అబ్రహాము విడిచిపెట్టలేము. ప్రేమలో ఓర్పు, సహనము, త్యాగం ఇవన్నీ కలిసి ఉంటాయి. అబ్రహాం అది ఆ దేవునిలో నేర్చుకున్నాడు. అబ్రహాం యొక్క విశ్వాసాన్ని ఆయన పరీక్షించాడు, దేవుని మీద నమ్మకాన్ని తెలియజేయడానికి. గమనించాలి ప్రియులారా, ఉదయకాల సమయంలో మనమందరం కూడా ఆలోచన చేయాల్సిన ఏంటంటే, ఇరవై రెండో అధ్యాయంలో అదే ఐదు అధ్యాయం చూస్తే తన పరివారితో కూడా కుమారుని తీసుకుని బయలుదేరాడు. అసలు ఈ కుమారుడి విషయం ఇంతవరకు బాగానే ఉంది, బంధువులు విడిచిపెట్టేశాడు, దేవుని విడిచిపెట్టే సమస్యలు విడిచిపెట్టేశాడు. ఇప్పుడు అసలైన కథ మొదలైంది అనుకున్నానేమో దేవుడు ఈ విశ్వాసాన్ని పరీక్షించాడు. ఆ విశ్వాసం పరీక్షలో కూడా విజయమో సాధించాడు. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. అబ్రహామునకు ఇచ్చినటువంటి ప్రతి ఎప్పుడైతే ఆ విశ్వాసం ఆ పరిశోధనలో ఆ పరీక్షలో విజయం సాధించి నిలబడ్డాడో ధైర్యంగా, అబ్రహాముకు ఇచ్చినటువంటి ప్రతిఫలం ఏంటంటే తిరిగి మరలా దేవుడు తన కుమారుని సజీవుడుగానే. హల్లెలూయా. మరి ఉదయకాల సమయంలో మన జీవితంలో దేవుడు అలాంటి పరీక్షలు ఒకవేళ కలుగజేస్తే, దేవుడు పరిశోధిస్తున్నప్పుడు ఎలాంటి ప్రశ్నలు, బంధువుని విడిచిపెట్టు, ఆ స్వజాన్ని విడిచిపెట్టు, లేక నీకున్నటువంటి సమస్యను విడిచిపెట్టు, నా దగ్గరికి రా అని అన్నప్పుడు ఆ పరీక్షకు నిలబడగలిగితే దేవుడు మనల్ని ఏదైతే విడిచిపెట్టమన్నాడో దాన్ని శాశ్వతంగా మన నుండి ఎప్పుడు కూడా దూరం చేయడండి. అబ్రహాం జీవితంలో ఆ ఈ సంఘటన ద్వారా మనం తెలుసుకోవాలి. కనుక తిరిగి అబ్రహాముకు ప్రతిఫలం ఇచ్చాడు, బహుమానాన్ని తిరిగి. కనుక ఉదయకాల సమయంలో మనం కూడా మన విశ్వాసంలో, నమ్మకంలో, విధేయతలో దేవుని మీద మనకున్నటువంటి ప్రేమ ఆ నమ్మకాన్ని వ్యక్తం చేద్దాం బహిరంగంగా. దేవుడు ఏదైనా పరీక్ష పెట్టినప్పుడు ఆ పరీక్షకు సణక్కుండా వెనక్కి వెళ్ళి పెట్టుకున్న ధైర్యం నిలిచి ఆ పరీక్షలో జయించి అత్యధిక బహుమానం మరలా పొందుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపి, మీకు వందనాలు. తిరిగి మరొక నూతన ఉదయకాల సమయంలో అబ్రహాము జీవితం ద్వారా ఒక మంచి లే శ్రేష్టమైనటువంటి లేఖన భాగాన్ని మాకు ఇచ్చావు. నిజమే, అబ్రహాము యొక్క విశ్వాసం ఉన్నతమైంది, శ్రేష్టమైనది. నాయన తన కుమారుని చంపవలసి వచ్చినా కూడా నీ మాట మీద నమ్మకంతో ఆ పనికి సిద్ధపడ్డాడు. ఎంత గొప్ప నమ్మకం, విశ్వాసం. అలాంటి విశ్వాసంలో నేను మేము నడవాలని ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యం ద్వారా మమ్మల్ని గద్దించినందుకు స్తోత్రాలు. ఈ గద్దింపును స్వీకరించి వాక్యానుసారం నడిచి నాయన మీరు ఇచ్చినటువంటి ఆ పరీక్షలలో నిలబడడానికి సహాయమును ఓర్పును అనుగ్రహించండి, సహనం దయచండి. మీరే ఘనత మహిమ పొందండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడేండు నడిపించును గాక. ఆమేన్.